అలాగే పండుగ అప్పుడు కూడా చాలా తక్కువ సమయంలో ఏదైనా ఒక మంచి స్వీట్ చేయాలి అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు కూడా ఇలాంటి స్వీట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. అది కూడా ఇంట్లో ఉండే ఒక రెండు మూడు పదార్థాలతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరైతే ఎప్పుడు కూడా టేస్ట్ చేసి ఉండరు, అంత బాగుంటుంది. ముందుగా అరకప్పు పచ్చి కొబ్బరి మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక రెండు మూడు పలుకులు బెల్లం ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేయకుండా ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని పక్కన ఉంచుకుందాము. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్, ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో తగినంత నీళ్ళు పోసుకుంటూ మనము ఇడ్లీ పిండిలా కలుపుకోవాలండి. ఇడ్లీ దోశ పిండి ఎలాగుంటుందో అలా కలుపుకోవాలి. కాస్త జారుడుగా, మరి చిక్కగా ఉండకూడదండి. ఉండలు లేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇలాగుండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాము. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు ఫుల్గా బెల్లం తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకొని జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. ఇప్పుడు ఒక ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనము ఈ బెల్లం వాటర్ను ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇది పాకం అంతా ఏం అవసరం లేదండి, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని ఇంకొక పది సెకండ్ల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఆయిల్ ఎక్కువ హీట్గా ఉండకూడదు, మీడియం హీట్ ఉండాలి. ఇది గరిటతో ఒక గరిటె పిండి వేసేసుకున్నామంటే సరిపోతుందండి. చక్కగా ఇలా అప్పంలాగా వస్తుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కాస్త ఫ్రై అయిన తర్వాత పైన ఆయిల్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక వైపుకి తిప్పేసుకోవాలండి. కాస్త ఇలా పొంగుతూ వస్తుంది ఆయిల్ వేయడం వల్ల. ఇటుపక్క కూడా ఇలా కదుపుతూ మనము ఫ్రై చేసుకోవాలి. చక్కగా చూడండి పొంగుతూ వస్తుంది పూరిలాగా. రెండు వైపులు కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుందండి, ఎందుకంటే మనం ఇందులో వంట సోడా కూడా వేయలేదు కాబట్టి ఆయిల్ తక్కువగానే పీల్చుకుంటుందండి. ఇప్పుడు వేడిగుండే పాకంలో బెల్లం పాకంలో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు పెట్టామంటే చక్కగా పాకం పీల్చుకుంటుంది. చూడండి ఎంత జ్యూసీగా వచ్చిందో. మిగిలినవన్నీ కూడా ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత పాకంలో వేసుకొని తీసేసుకోవడం అండి. చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే పాకం అనేది చల్లగా అయినట్లయితే మీరు కాస్త వేడి చేసుకోండి, అప్పుడు చక్కగా పాకం పీల్చుకుంటుంది. చూడండి అన్నీ కూడా చక్కగా రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ చేయడానికి జస్ట్ మనకు ఒక పది పదహైదు నిమిషాలు సరిపోతుందండి టైము. అంత గబగబా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా జ్యూసీగా భలేగా ఉంటాయండి. గోధుమ పిండి పచ్చి కొబ్బరితో చేసాం కదా, భలేగా ఉంటాయి. టేస్ట్ అయితే కమ్మగా ఉంటాయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో.
వేడి వేడిగా తినండి, భలేగా ఉంటాయండి. ఎన్ని తిన్నా తినబుద్దేస్తుంది, అంత బాగుంటాయి. ఖచ్చితంగా వేడిగా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ నచ్చింది కదా, వెంటనే ట్రై చేయండి. ఈ రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి, అప్పుడే అందరికీ రీచ్ అవుతుందండి. అలాగే ఈ వీడియోని అందరికి షేర్ చేయండి.